23వ అధ్యాయం 39వ వచనం నుండి మనం చదువుకుందాం. లూకా రాసిన సువార్త 23వ అధ్యాయం 39వ వచనం నుండి. వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొను, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకునమనెను. అందుకైన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. పరిశుద్ధుడైన తండ్రి, దయగలిగిన దేవా, దయచేసి మీరు మాతో మాట్లాడమని, మాకు క్షేమము ఆశీర్వాదము అనుగ్రహించమని, కృప సమృద్ధిగా దయచేయమని యేసునామమున ఈ కొద్ది విన్నపాలు అడుగుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. మిత్రులరా, స్నేహితులరా, శ్రద్ధగా కొద్ది నిమిషాలు ప్రార్థన పూర్వకంగా దేవుని మాటలు విందాం. బైబిల్ గ్రంథంలో మనం చూసినట్లయితే, మనం చదువుకున్న వాక్య భాగ నేపథ్యాన్ని మనం గమనించినట్లయితే, యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేసిన సందర్భం మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఆ రాత్రి ప్రభువుని పట్టుకొని తెల్లవారిసరికి అనేక తీర్పులు, అన్యాయమైన తీర్పులు తీర్చి ఆయనను తెల్లవారిసరికి సిలువ శిక్ష ఖరారు చేసి ఆయనను సిలువకు అప్పగించారు. ఉదయం 9 గంటలకి ప్రభువుని సిలువ వేసిన సంగతి మనకు వాక్యంలో కనబడుతుంది. ఆల్రెడీ ప్రతిరోజు శిక్షలు అమలవుతున్నట్టుగానే ఆ రోజు కూడా కొద్దిమంది ఖైదీలకు శిక్షలు ఖరారైనవి. దాంట్లో సిలువ శిక్ష కూడా కొద్దిమందికి ఖరారైంది. వాళ్ళలో ఒక ఇద్దరు ప్రభువుతో కూడా సిలువ వేయబడ్డానికి నిశ్చయించబడ్డారు. కనుక లెక్క ప్రకారంగా ముగ్గురు ఆ రోజు రిజర్వ్ చేయబడ్డారు. బరబ్బా అనే అతను ప్రభు దయ వల్ల సేవ్ అయ్యాడు. బరబ్బా ప్లేస్లో ప్రభు వెళ్ళాడు. మిగతా ఇద్దరిని సిలువ వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ ఎలా చెప్తుంది? యేసు ప్రభువుకి కుడివైపున ఒకరిని, ఎడమ వైపున ఒకరిని సిలువ వేశారు. యేసు ప్రభువును కూడా సిలువ వేశారు.
ఆ రోజుల్లో శిక్షలు చాలా భయంకరంగా ఉండేవి. శిక్షలు ఎప్పుడు కూడా ఎవరికి ఉంటాయంటే తప్పు చేసిన వారికి ఏముంటాయన్నమాట, శిక్షలు ఉంటా ఉంటాయి. వాళ్ళు చేసిన తప్పిదాన్ని బట్టి, నేరాన్ని బట్టి శిక్షల యొక్క పరిస్థితి ఉంటుంది. మరి పెన్సిల్ దొంగతనం చేస్తే ఉరిశిక్ష వేసేయరు. ఉరిశిక్షకి తగినది చేస్తేనే ఉరిశిక్ష వేస్తారు. ఏ తప్పుకి ఎంత శిక్ష ఉండాలో అంత శిక్ష వేసే పరిస్థితి ఆ రోజుల్లో. మరి యేసు ప్రభుతో సిలువ వేయబడిన ఆ నేరస్తులు ఉన్నారు చూశారు, వారు భయంకరమైన నేరస్తులు. సమాజంలో ఉండడానికి లేకపోతే సమాజంలో బతకడానికి ఏమండి సమాజం ఒప్పుకోనంత భయంకరమైన చర్యలు జరిగించిన నేరస్తులు, బందిపోటు దొంగలు, హత్యలు గావించిన వాళ్ళు, రకరకాల నీచమైన కార్యాలు చేసిన వాళ్ళు, శిక్షలు ఖరారైన వాళ్ళు. వాళ్లతో సమానంగా ప్రభువు కూడా మరి శిక్ష విధించబడింది. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మరి మంచోళ్ళు కూడా కొన్నిసార్లు అనవసరంగా శిక్షలు పడుతూ ఉంటాయి. మీరు జైల్లోకి వెళ్ళి చూస్తూ ఉంటే జైల్లో అందరూ తప్పు చేసిన వాళ్ళు ఉండరు, అమాయకులు చాలామంది జైల్లో శిక్షలు అనుభవిస్తూ ఉంటారు. వాళ్ళు ఏ నేరమో చేయరు పాపం, కానీ మరి చాలామంది అమాయకులు శిక్షను అనుభవిస్తూ ఉంటారు. యేసుక్రీస్తు ప్రభు కూడా ఏ పొరపాటు చేయలేదు. బైబిల్ చెబుతుంది, పిలాతు అంటాడు, ఏమండి ఈ నీతిమంతుని రక్తం నా మీదకి రాకూడదని చేతులు కడుక్కున్న పరిస్థితి. పిలాతు భార్య చెబుతుంది, ఆ నీతిమంతుని జోలికి వెళ్ళొద్దు అని చెబుతుంది. ప్రజలందరూ కూడా రోజు ఆయనకి శిక్ష ఎందుకు విధించాలో అర్థం కాకుండా ఏమండి ప్రియమైన మిత్రులారా, కేకలు వేసి సిలువ వేయండి, సిలువ వేయండి అని సిలువ వేసిన పరిస్థితి. నేరము చేయని యేసు సిలువ శిక్షకి ఏమండి ఖరారు చేయబడ్డాడు. నేరం చేసిన వాళ్ళు కూడా సిలువ శిక్షకి ఖరారు చేయబడ్డారు. ఆ రోజుల్లో సిలువ శిక్ష అనేది చాలా భయంకరమైనది. కారణం ఏంటంటే అది చాలా ఘోరమైంది. ఒకటి శారీరకమైన హింస ఉంటుంది భయంకరంగా. ఏముంటుంది అనమాట, శరీరాన్ని ఎలా పడితే అలా హింసిస్తారనమాట. చంపేయడంలో సుఖంగా చంపేయడం ఒకటి ఉంటుంది, బాధ పెట్టి చంపేయడం ఒకటి ఉంటుంది. ఉరితీసి చంపేయడం అంటే టిక్కిన అయిపోద్ది కథ, కానీ అలా ఉండదు. సిలువ శిక్ష అంటే ఏంటనమాట, ఓ చెక్కకి మనం ఏదో బోర్డు కొట్టినట్టుగా కొట్టేస్తారు, మేకులేసి కొట్టేసి వదిలేసి వచ్చేస్తారు. వచ్చేసినప్పుడు అతనికి ఏమండి ప్రియమైన మిత్రులారా, చేతులు ఆడు, కాళ్ళు ఆడు, ఈగల వలన దోమల వలన కొట్టుకోవడానికి ఉండదు, పక్షుల వలన కొట్టుకోవడానికి ఉండదు. అతను పీక్కు తింటున్నా ఏం చేయలేని ఒక భయంకరమైన దుస్థితి, చాలా కఠినమైనది, చాలా ఘోరమైంది. రెండోది చాలా అవమానకరమైంది. అందరూ ఏమండి అతను చూచి ఏమండి రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు, కొద్దిమంది సానుభూతి చూపుతూ ఉంటారు. ఇవన్నీ చాలా అవమానకరంగా ఉంటాయి, మానసికమైన వ్యధతో కూడుకున్నది. ఇక మూడవది వెలివేతకు గురయ్యేది. ఎంతమంది ఉన్నా సరే సిలువ శిక్షలో తోడొచ్చేవాడు ఎవడు ఉండడు. మనకి ఎవరు సహాయము దొరకని ఓ భయంకరమైన ప్లేసు సిలువ. మరి ఈ సిలువ దగ్గరకు వచ్చిన తర్వాత ఏమవుద్దంటే ప్రతి ఒక్కళ్ళ యొక్క నిజస్వరూపం బయటకు వస్తుంది అనమాట. మీకు ఎప్పుడైనా సరే ఒక మనిషి యొక్క క్వాలిటీ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? శ్రమ కలిగినప్పుడే ఆ వ్యక్తిలో ఏం తెలుస్తుంది అనమాట? క్వాలిటీ తెలుస్తుంది. మనకి దేవుడు దీవిస్తున్నప్పుడు, దేవుడు ఆశీర్వదిస్తున్నప్పుడు, దేవుడు వర్ధిల్ల చేస్తున్నప్పుడు అంతా బాగుంటుంది. మనం ప్రార్థన చేసిన వెంటనే దేవుడు డబ్బులు ఇచ్చినప్పుడు, మనం ప్రార్థన చేసిన వెంటనే దేవుడు అద్భుతాలు చేసినప్పుడు, మనం ప్రార్థన చేసినప్పుడే కార్యాలు జరుగుతున్నప్పుడు మనకి చాలా ఆనందంగా, ఆశీర్వాదకరంగా, ఉత్తేజభరితంగా ఉంటుంది భక్తి. కానీ శ్రమను అనుభవిస్తూ ఉండేటప్పుడు, కష్టం అనుభవిస్తూ ఉండేటప్పుడు మరి చాలాసార్లు మనం చాలా తొట్టిల్లిపోయే పరిస్థితి మనకి కనబడుతూ ఉంటుంది. ఇక్కడ మరి సిలువ శిక్ష అనేది అందరికీ మరి సమానమైన శారీరక హింస, తర్వాత మానసిక హింస, వెలివేత కనబడుతూ ఉంది. అయితే ముగ్గురు అక్కడ కనబడుతున్నారు. ఒకటి యేసు ప్రభు, తర్వాత కుడివైపున ఒకరు, ఎడమవైపున ఒకరు. మూడు సిలువలు ఇక్కడ కనబడుతూ ఉన్నాయి. ఒక్కొక్క సిలువ దగ్గర ఒక్కొక్క ప్రత్యేకతను మనం గమనించగలం. మొదటి దొంగను గూర్చి ఆలోచిస్తే, వేలాడవేయబడిన మొదటి వాని కథ మనం ఆలోచిస్తే 39వ వచనంలో ఇలాగ కనబడుతూ ఉంది. వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించుమని చెప్పాడు. యేసు ప్రభు దగ్గర ఇద్దరు దొంగల్ని సిలువేశారు కదా ఆయనతో. ఆయన చాలా సమీపంగా ఉన్నాడు. ఎవరికి? వీళ్ళిద్దరికి. ఓ విషయం ఏంటంటే, ప్రభువు మన జీవితంలో ఏదో ఒక టైంలో మనకి సమీపానికి వస్తూ ఉంటాడు. వీళ్ళకి లాస్ట్ స్టేజ్లో ప్రభువు సమీపానికి వచ్చాడు. వచ్చినప్పుడు ఆ మొదటి దొంగ మాట్లాడుతున్న మాటలు ఇక్కడ మనం గమనిస్తే అతడు ఇలా మాట్లాడుతూ ఉన్నాడు. ఏమంటున్నాడంటే, నీవు క్రీస్తువు కదా, నువ్వు అభిషక్తుడు కదా, నీ దగ్గర మహిమలు ఉంటాయి కదా, నువ్వు అద్భుతాలు చేసావట కదా, ఆశ్చర్యకార్యాలు చేసావు కదా, మరి నువ్వు అది నిజమే అయితే నువ్వేం చేయాలి? నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా విడిపించు. అంటే ఇతని కాన్సెప్ట్ మనం ఆలోచిస్తూ ఉంటే దేవుణ్ణి బ్లాక్మెయిలింగ్ చేసే విధానంలో మాట్లాడుతున్నాడు. ఎలా మాట్లాడుతున్నాడు అనమాట? దేవుణ్ణి చాలాసార్లు చాలామంది ఎలా మాట్లాడుతూ ఉంటారంటే, నువ్వే నిజమైన దేవుడు అయితే చెయ్యి అంటాడు. అంటే ఇప్పుడు చెయ్యకపోతే ఆయన నిజమైన దేవుడు కాదన్నట్టు. దేవునికి స్తోత్రం. ఓ విషయం ఏంటంటే, నువ్వు ఎలా మాట్లాడినా ఆయనే దేవుడు. ఇప్పుడు మీరు ఒట్టెట్టుకున్నారనుకో సూర్యుడిని, నువ్వు నిజమైన సూర్యుడు అయితే రేపు పడమర రా అన్నానికి పడమర వస్తాడా? నువ్వు ఎలా ఒట్టెట్టుకున్నా తూర్పునే వస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం. దేవుడు కూడా ప్రియమైన మిత్రుల అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్య కార్యాలు చేస్తాడు, దాంట్లో అనుమానం లేదు. అనవసరంగా దేవుడు ఎప్పుడు అద్భుతాలు చేయడు. దేవునికి స్తోత్రం. చాలామంది అంటారు, మరి ప్రభువులో మహిమ ఉంటే ఇది జరగాలి, అది జరగదు. కారణం ఏంటనమాట, నీకు ఇప్పుడు అర్జెంటుగా ఆయన నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. ఆయన అవసరమైతే అద్భుతాలు చేస్తాడు, అనవసరంగా అద్భుతాలు చేయడు. దేవునికి స్తోత్రం. చాలామంది మాట్లాడుతూ ఉంటారు, యేసు ప్రభు మహిమ కలిగిన దేవుడు అయితే అండి మరి ఇలా చేయమనండి. ఇప్పుడు సపోజ్ ఆపదలో ఉన్న వాళ్ళు ఎలా ఉంటారు, ఆడు అప్పుల్లో కూరుకుపోయాడు అనుకో, నేను కోటిన్నర అప్పు అయిపోయానండి, నా అప్పులన్నీ తీర్చేయమనండి, అప్పుడు చూద్దాం అంటాడు. అంటే ఉద్దేశం ఏంటి, అప్పులన్నీ తీర్చేస్తే ఆయన నిజమైన దేవుడిగా నేను నమ్ముతాను.